సార్, మీ యొక్క శుభనామం ఏంటి?
నా పేరు రామచంద్రారెడ్డి అండి.
రామచంద్రారెడ్డి గారు, మీకు అసలు ఈ అన్నదానం చేయాలనే సంకల్పం ఎందుకు వచ్చింది?
ఇక్కడ గత 39 సంవత్సరాల నుంచి ఈ యొక్క కళ్యాణ మహోత్సవం సందర్భంగా స్వామివారి యొక్క కృపకి పాత్రులయ్యి స్వామివారిని ఈ వరాల వెంకటేశ్వర స్వామి అనేటువంటి ఈ వెంకటేశ్వర స్వామి యొక్క కోరికలు కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా తీరుతూ ఉన్నందువలన ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేయాలనేటువంటి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రారంభించి ఇది 35వ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుతూ ఉన్నాం.
అంటే మీరు కంటిన్యూ చేస్తున్నారు మీరు.
కంటిన్యూగా ఇది ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా మహాశివరాత్రి రోజు శ్రవణ నక్షత్రం రోజున ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుంటూ వస్తున్నామండి.
అంటే మీ ఒక్కసారి మీ పేరు మరలా చెప్పండి.
నా పేరు రామచంద్రారెడ్డి.
రామచంద్రారెడ్డి గారు. కాబట్టి వైష్ణవ నామధేయాల్లో ఆగమన శాస్త్ర ప్రకారం తిరుపతి వెంకటేశ్వర స్వామి కూడా విష్ణు అవతారమే కాబట్టి మీ మీద ఆ ప్రభావం ఉందనుకోవాలి.
ఆగమ శాస్త్ర ప్రకారంగా ఈ యొక్క ఉందండి. అది
ఆయనే మీ యొక్క మన అంతరంగంలోకి ప్రవేశించి ఈ కార్యక్రమం చేయించుకుంటున్నాడు అనుకోవాలి.
చేయించు. అవును,
లేకపోతే ఈ నిర్మానుష్యమైన ఈ ప్రదేశంలో, జనసంచారం లేని ఈ ప్రదేశంలో మీరు ఇలాంటి మంచి బృహత్ కార్యక్రమాలు చేస్తున్నారంటే మిమ్మల్ని ఖచ్చితంగా ఆ భగవంతుడు ఆశీర్వదిస్తారని మేము కోరుకుంటూ ఉన్నాం.
తప్పకుండా అండి.
మీకు ఇంకెవరన్నా సహాయం చేస్తున్నారా? మీరు ఒక్కరే ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకుంటున్నారా?
ప్రస్తుతం ఈ యొక్క కార్యక్రమాన్ని వీరయ్య గారు, వెంకట్రావు అంటారు, ఆయన యొక్క కుమారులు కూడా దీనికి సంబంధించి మంచి ఉన్నత స్థాయిలో ఉండటం వల్ల వారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహాయక సహకారాలు పూర్తి స్థాయిలో అందిస్తున్నారు.
ఓకే.
కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క అపారమైన నమ్మకంతో స్వామివారి యొక్క నమ్మకంపై భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నారండి.
కాబట్టి దానాల్లో కల్లా, అన్ని దానాల్లో కల్లా అన్నదానం మహా గొప్పదని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి.
గొప్పదండి. అవును.
దాన్ని మీరు పాటిస్తూ ఇంతమంది ప్రజలకు మీరు అన్నదానం చేస్తున్నారంటే నిజంగా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క కృప మీకు కలగాలని మా టీవీ ఛానల్ ద్వారా కూడా మిమ్మల్ని మేము అభినందిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ యొక్క మీతో కలిసి ఎంతమంది అయితే పాలు పంచుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆ దేవుడు మీకు అష్టైశ్వర్యాలు కలిగించాలని, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మీ ద్వారా జరిపించుకోవాలని కూడా మేము కోరుకుంటూ ఉన్నాం. Thank you, ధన్యవాదాలు సార్. ఇంకేమైనా మీరు చెప్పాలనుకుంటున్నారా ప్రజలకి?
ఇంకా విరివిగా ఇంకా దీని యొక్క ఆలయాన్ని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించాలని భక్తుల యొక్క ఆశీర్వచనాలు కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి కానీ, ఈ యొక్క గుడి యొక్క అభివృద్ధికి కానీ, ఈ యొక్క నిర్మాణాలకు కానీ సహాయక సహకారాలు అందించాలని కోరుకుంటూ ఉన్నాను.
ఇక్కడ మీకు ఎలాంటి సౌకర్యాలు ఉంటే బాగుండు అనుకుంటున్నారు మీరు?
ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి మండపాలు, స్వామివారి యొక్క గుడిని కూడా ఎక్స్టెన్షన్ చేయటానికి విరాళాలు ఇచ్చే దాతలను కూడా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ వాటర్ సౌకర్యం ఉందా?
ఉందండి, మంచి వాట్సాప్ సౌకర్యం ఉంది.
వాటర్ సౌకర్యం ఉంది, కరెంటు సౌకర్యం ఉంది.
ఓకే. అంటే మామూలుగా మీకు కావాల్సింది కళ్యాణ మండపం. ఎవరన్నా దాతలు ముందుకొచ్చి నిర్మిస్తే ఇంకా ఈ యొక్క క్షేత్రం అనేది బాగా
మండపం నిర్మిస్తే భక్తులందరూ కూడా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి మంగమూరు కానీ, సర్వేరెడ్డిపాలెం, ఎర్రజర్ల, ఇటు ఒంగోలు పట్టణంలో ఉన్నటువంటి గ్రామస్తులు, ఇటు పేర్నమిట్ట వచ్చేటువంటి గ్రామస్తులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.
ఒంగోలు
కాబట్టి వాళ్ళ సహాయ సహకారాలు కూడా స్వామివారికి, అదే స్వామివారి యొక్క కృపా కటాక్షాలు వాళ్ళందరిపై ఉండి ఇంకా విరివిగా విరాళాలు ఇచ్చి ఈ గుడి అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను.
అనుగ్రహం. ఓకే సార్, ధన్యవాదాలు.